Title చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, దాని వెనుక చాలా కథే ఉంది. బేసిక్గా shadnagar ప్రాంతం ఓ మినీ ఇండియా టైప్. ఇక్కడ shadnagar వాసులతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు కూడా నివసిస్తుంటారు. అలాగే ఏపీ, యూపీ, బీహార్, ఒడిషా, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడ వారి పనుల నిమిత్తం నివాసం ఉంటున్నారు. అలా వచ్చిన వాళ్ళలో కొన్ని కుటుంబాలు ఇక్కడే స్థిరపడిపోయాయి కూడా. కానీ చాలా వరకు వివిధ పనుల కోసమే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ. అలాంటోళ్ళు తాత్కాలికంగా కొన్నాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళ పని అయిపోగానే సొంత రాష్ట్రానికి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళే ఇప్పుడు shadnagar లోకల్ పాలిటిక్స్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్లో ఒకటిగా మారారంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకో చెప్తా వినండి. shadnagar మున్సిపల్ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది వార్డుల్లో నార్త్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రతి వార్డులో తక్కువలో తక్కువ కనీసం వంద మంది అయినా ఉంటారని అంచనాలు ఉన్నాయి. కొన్ని వార్డుల్లో అయితే వీళ్ళ సంఖ్య ఇంకెక్కువే ఉండొచ్చు. మనకు తెలియకుండానే వీళ్ళు మన లోకల్ రాజకీయాలు, ఈ ప్రాంత అభివృద్ధిపై ప్రభావం చూపుతున్నారు. ఎలా అంటే ఏ వార్డుకు ఆ వార్డులో ఉన్న ప్రజలకు ఓట్లు ఉండటం కామన్. ఇప్పుడు వాళ్లతో పాటు ఇక్కడికి వచ్చిన బీహార్, యూపీ, ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి కూడా ఇక్కడే ఓట్లున్నాయి. అవి మున్సిపల్ ఎన్నికల్లో కీలకంగా మారుతున్నాయి. సో కౌన్సిలర్గా పోటీ చేయాలని ఆసక్తి ఉన్న లీడర్లంతా ఇలాంటి వాళ్ళ ఓట్లను ఇక్కడ నమోదు చేయిస్తున్నారు. అలా సొంతంగా తమకంటూ కొంత ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకుంటున్నారు. అప్పటికే తమ తమ వార్డులో సదరు లీడర్ల కొంతమేర ఓట్ బ్యాంక్ ఉంటుంది. దానికి ఇది అదనం అన్నట్టు. ఎంతకైనా మంచిది, ఈ నార్త్ పబ్లిక్ ఓట్లు కొన్ని మన ఖాతాలో ఉంటే బెటర్ అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఈ టైప్ ఓట్లు నమోదు చేయించడంలో సక్సెస్ కూడా అయ్యారు. తమ వార్డులోని ఓట్లకు ఇవి కూడా కలిస్తే గెలుపు ఈజీ అనే ఫీలింగ్లో ఉన్నారు. ఒకవేళ కౌన్సిలర్ టికెట్ రాకపోయినా నాకంటూ సొంతంగా కొన్ని ఓట్లు ఉన్నాయని పార్టీల దగ్గర బేరాలాడే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే నాన్ లోకల్స్గా ఉన్న నార్త్ పీపుల్ ఓట్ల మీదే కొంతకాలంగా shadnagar లోకల్ లీడర్లు ఫోకస్ పెట్టారు. వారి ఓట్లు ఇక్కడే నమోదు చేయించారు. ఇప్పుడు షాద్నగర్లో ఉన్న కొందరు ఈ ఓట్లపైనే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ తరహా ఓట్లను ఖచ్చితంగా తొలగించి తీరాలంటున్నారు. వాళ్ళు ఇక్కడ శాశ్వతంగా ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ ఉండే సమస్యలు, అభివృద్ధి వాళ్ళకి అనవసరం. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తే సైలెంట్గా వచ్చి ఓటేసి వెళ్ళిపోతున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. అందువల్ల మున్సిపల్ అధికారులు, ఎన్నికల కమిషన్ ఈ అంశంపై దృష్టి పెట్టి ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటున్న వారి ఓట్లు గనక shadnagar ఓటర్ లిస్టులో ఉంటే వాటిని తొలగించాలని కోరుతున్నారు. అన్ని పార్టీల నాయకులు కూడా ఈ అంశంపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో shadnagar వాసులకు దీర్ఘకాలంలో ఇది పెద్ద సమస్యగా మారే ఛాన్స్ ఉందంటున్నారు.